ఆహాహాహా ఆహాహాహా ఆహాహాహా. బాణి అంటే అలా ఉండాలి, చరణం అంటే అలా ఉండాలి. పెండ్యాల గారు hats off sir, hats off. అందరికీ నమస్కారం. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అనగా సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు చెప్పే విషయమే మర్చిపోతానేమో ముందే చెప్తుంటాను. అదేంటి అంటే మా ఛానల్లో జాయిన్ అనేది ఎక్కడుంది అని అడుగుతున్నారు. అది చూపించేస్తాను మీకు. అంటే యూట్యూబ్లో మా ఛానల్ ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ ఎట్లా వస్తుందంటే ముందు ఇదిగో ఇట్లా వస్తుంది. ఎస్, ఇట్లా వస్తుంది. సో హోమ్ పేజ్ ఇట్లా వచ్చిందా, ఆ సబ్స్క్రైబ్ పక్కన అదిగో జాయిన్ పై క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో కనబడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉన్నాయి అందులో. జాయిన్ అవ్వడం వల్ల ఏంటంటే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, అంటే మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. అప్పుడు ఏమవుతుందంటే members only content, అంటే మెంబర్స్ కోసం మాత్రమే అప్లోడ్ చేయబడిన వీడియోలు మీకు ఓపెన్ అవుతాయి. సరేనా? ఇంతకు ఏమిటి ప్రయోజనం అంటే, ఏముంటాయి ఆ వీడియోస్లో అంటే, నేను రూపొందించిన కోర్సెస్ ఉంటాయి. ముందుగా keyboard course అప్లోడ్ చేసాం, చాలా కాలం అయిపోయింది, 3 సంవత్సరాల క్రితం. దాని తర్వాత ఫ్లూట్ కోర్స్ కూడా మొన్న జూన్ 2025 అయిపోయింది. ఇప్పుడు ఈ జూలై మాసం మొన్న 5వ తారీఖు నుంచి మ్యూజిక్ థియరీ వెస్ట్రన్ కోర్సు ప్రారంభమైంది. అందువల్ల ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, మీరు ఒక చక్కటి ఉపయోగపడే ప్రయోజనకరమైనటువంటి సంగీత సంకలనాన్ని కోల్పోతున్నారు. You are missing a lot of good and useful musical content. ఇప్పుడు మనం వీడియోలో ముందుకెళ్దాం.
సో ముఖ్యంగా ఈ పాట గురించి ఇప్పుడు మూడవ భాగం చివరి భాగానికి వచ్చాం. 3 చరణాలు ఉన్నాయి ఈ పాటలో. అంటే సుమారుగా ఒకటే బాణి అయినప్పటికీ చిన్న చిన్న మార్పులు చేశారు. అందువల్ల మనం ఎలా అనుకోవచ్చు అంటే 3 వేరే వేరే బాణీలు చేశారు ఈ చరణాలకి. ఇప్పట్లో అసలు ఒక చరణం ఉండట్లేదు. సినిమాలో పాట మొదలవడం ఒక నిమిషంతో అయిపోతుంది. అసలు చరణం అనే దాంట్లోకి వెళ్ళటం లేదు. చరణంలో బాణీలు, పల్లవిలో బాణీలు అంటే ఇలా ఉండాలి. ఇవి పాటలు అంటే, ఇవి పల్లవిలు, అనుపల్లవిలు, బాణీలు అంటే చరణాలు. సో నా పేరు బికారి నా దారి ఎడారి తాలూకా స్వర విశ్లేషణలో మూడవ మరియు చివరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. ఇది రెండో భాగం చివరికి వచ్చేప్పుడు కూడా చెప్పాను. ఎవరైనా ఆ రెండు భాగాలు చూడకపోతే అవి చూసి ఇక్కడికి రండి, లేదా కొంచెం గందరగోళంగా ఉంటుందంటే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. కొన్ని కనెక్షన్స్, లంకెలు, లింకులు అర్థం కావు. అందువల్ల ఆ రెండు భాగాలు చూసి ఇక్కడికి రండి. రెండో భాగం చివరికి వచ్చేప్పటికి ఫ్లూట్ బిట్ ఎస్ రెండో చరణం మొత్తం అంతా అయిపోవస్తుంది. ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలని అక్కడ రాగం పాడతారు, అంతే. ఆ రాగం వరకు చెప్పి ఆపేశాను. ఒకసారి చూపిస్తాను అది. బాబా. సో ఇదంతా పాడేసి రాగం అంతా మళ్ళీ ఆ లైన్ ఒకసారి అంటారు, ఇంద్రధనసు పల్లకి ఎక్కి కలుసుకోవాలి. అది వాయించేశాక మనం ఆ తర్వాత ఏంటనేది కొనసాగిద్దాం. అనగా రెండో చరణంలో చివరి లైన్కి వచ్చాం.
దస రి రి ద స స the the ప మ ప ద స ద స ద ప మ మ గ రి గ గ రి స.
అయితే ఆకాశ వీధిలో పయనించు ఆకాశ వీధిలో పయనించు బాటసారి కదా. ఎస్.
దస రి రి ద స స the the ప మ ప ద స ద స ద ప మ మ గ రి గ గ రి స.
ఇది మొత్తంగా మళ్ళీ చూద్దాం.
ఆకాశ వీధిలో పయనించు బాట
ఆ మగ కొంచెం వేగంగా అనాలి. ఎస్, ఆ దప కూడా వేగంగానే అనాలి, లేకపోతే సరిగా రాదు బాణి యొక్క స్వరూపం.
మ ప దస దస ద ప మ మ గ రి గ గ రి ద దస రి రి ద స స ద మ ప ద మ గ.
అది ఎంత కష్టంగా ఉందో చూసారా ఆ లైన్, ఎంత కష్టంగా ఉందో.
స the the ప.
అంటే నేను ఇలా ఊహించలేదు. ఇప్పుడు చిన్నప్పుడు విన్న పాట రేడియోలో వినడమే. సో లీలగా గుర్తుంటుంది కదా, ఒక స్ట్రక్చర్ అనుకుంటాం, ఆ స్వరాల అమరిక ఇలా ఉండి ఉండవచ్చు అనుకున్నాను నేను పాట గుర్తు ఉన్నంత వరకు. కానీ వింటుంటే వామ్మో, అసలు రాయందే పేపర్పై పెన్సిల్ పెట్టందే పని అవ్వట్లేదు, కాగితం మీద పెన్సిల్ పెట్టాల్సిందంటే కొన్ని కొన్ని చోట్ల అంత కష్టంగా ఉన్నాయి గమకాలు, స్వరాల యొక్క అమరిక, స్వరాల యొక్క అమరిక. అది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ లైన్ తీసుకుంటే ఉదాహరణకి ముందు ఆ రీకి గమకం, రీ నుంచి దా స్లైడ్ జార్చాలి, మళ్ళీ సా గమకం సద దప, తర్వాత మప దశ దశ దప దప వేగంగా అనాలి, మళ్ళీ మాకి గమకం, మళ్ళీ మగ వేగంగా అనాలి, మళ్ళీ రీకి గమకం, గాకి వెళ్ళాలి, మళ్ళీ మళ్ళీ గరిస వేగంగా వాయించాలి. అంత ఉంది విషయం అందులో. ఊరికే అంటారా లెజెండ్స్ అని వీళ్ళందరినీ. వాహ్ వాహ్ వాహ్. సో మళ్ళీ మధ్య పల్లవి.
ఇక్కడ ఏం చేశారంటే తర్వాత నాలుగో సంగీతం, మరి మూడు చరణాలు కదా, అందుకని నాలుగో సంగీతం కూడా ఉంది. నాలుగో సంగీతం మరి ఏమీ కాదు, మూడో సంగీతమే మళ్ళీ ఇచ్చారు. భలే ఉంటుంది అది. బాబా బాబా బా. సో ఇప్పుడు మూడో చరణానికి వెళ్దాం. ఈ వీడియో మొదట్లో వాయించానే అదే మూడో చరణం.
పేరుకినే పేదను గుణములలో పెద్దను, రి ప ప ప పద రి ప ప ప పద మద ప మ గరి దస సరి సరి గరి స స స
అనగానే మళ్ళీ ఉడ్వెండి మీద ఒక చక్కటి బిట్,
మగ సరి గ సరి గరి స
మళ్ళీ అలా అంటారు. ఈసారి చిన్న తేడా,
రి ప ప ప పద మద ప మ గరి గ గరి గ
అంటే గరిగా నుంచి దా వరకు జార్చారు. ఓకేనా? సంకల్పం నాకు బలం అట్లా వస్తుంది.
రి మ మ మ మ ప మ ప ద
దస సరి స దస మ ప దస స. ఏనాటికో ఈ గరీబు కాకపోడు నవాబు.
దస సరి రి రి సరి రి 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 స మ రి స స the the దస సరి రి.
బా. అలాగనే పర్కషన్ అంటే తాళ వాయిద్యాలు ఒక తరిగిట రోల్ వేస్తారు, ఒక చిన్న కటింగ్. మళ్ళీ పాడతారు ఈ లైన్.
ఇప్పుడు అంతవరకు నేను ఒక నిరంతర సంచారి.
The the రి రి స the the రి రి స స రి స ద స the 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 ప మ ప మ ప the the స ద ప మ గ రి స.
బాబు, ఇది కూడా చరణాలు మీరు చూస్తే ప్రతి చరణంలో కూడా చివరి లైన్ ఇంత కష్టంగానే ఉంది. మళ్ళీ చూద్దాం.
The the రి రి స స రి స స ద స ద స the the ప మ ప the the స the the ప మ గ రి స.
బాగా స్లోగా పాడుతున్నాను, బాగా నెమ్మదిగా పాడుతున్నాను. ఎందుకంటే చెప్పడం జరిగింది ముందు, డిస్క్రిప్షన్లో స్వరాలు ఇవ్వడం మానివేశాం. సిసి అని ఉంటుంది ప్రతి వీడియోలో కూడా, కుడి చేతి పక్కన పైన మీకు కొన్ని కనబడతాయి సింబల్స్, అక్కడ సిసి అని ఉంటుంది. దాని మీద మీరు ప్రెస్ చేస్తే, క్లిక్ చేస్తే సబ్ టైటిల్స్ లాగా నేను మాట్లాడే ప్రతి పదం, ప్రతి అక్షరం, ప్రతి మాట అక్కడ టైప్ అవుతూ ఉంటుంది సబ్ టైటిల్స్లో. ఆ మాటలే కాకుండా మరి ఏం మాట్లాడినా వస్తుంది కాబట్టి స్వరాలు పాడినప్పుడు స్వరాలు కూడా అక్కడ మీకు ఎదురకుండా లైవ్లో సబ్ టైటిల్స్ లాగా టైప్ అవుతూ కనిపిస్తాయి. అవి చాలా మీకు నెమ్మదిగా రాసుకోవడానికి సులువుగా చాలా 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 నెమ్మదిగా పాడుతున్నాను. అందువల్ల మీకు సౌకర్యార్థమే మరి డిస్క్రిప్షన్లో ఇవ్వడం మానేసాం కాబట్టి కేవలం సమయం సరిపోవడం లేదు, దానివల్ల ఇంక వేరే ఏ కారణం కాదు. అందువల్ల మీరు ఇంతకాలం ఇచ్చాం కాబట్టి ఇవ్వడం అనేది కొనసాగుతోంది. బట్ డిస్క్రిప్షన్లో కాకుండా మీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంటే నేను మాట్లాడుతూ ఉండగానే రియల్ టైంలో, అందుకని నెమ్మదిగా పాడుతున్నాను.
The the రి రి స స రి స స ద స ద స the the ప మ ప the the స the the ప మ గ రి స.
అది పరిస్థితి. అయిపోయినట్టే పాట. ఇంకా ఆఖరిలో ఏంటంటే మొదటి పల్లవిలాగా ఒకసారి కాకుండా చివరి పల్లవి కాబట్టి ఒక 2-3 సార్లు పాడతారు పల్లవి లైన్, అక్కడితో అయిపోతుంది. ఓ ఈ చరణం, ఈ పాట ఏమిటి అసలు ఏ బిట్టు వదలబుద్ధి అవ్వట్లేదు. అందువల్ల మూడో చరణం మళ్ళీ మొత్తం వాయిస్తున్నాను. చక్కగా ఆనందించండి, ఆస్వాదించండి.
ఆహా ఆహా, ఎంతో సంతృప్తినిచ్చింది నాకు ఈ పాట. ఎప్పుడో విన్నపం 3 సంవత్సరాల క్రితం అనుకుంటాను. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏ పాట అయితే క్రమంలో వస్తుందో ఆ పాటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇది 3 భాగాలు పట్టింది. ఓకే, తర్వాత పాట ఏంటో మరి చూద్దాం. నాకు కూడా ఆతృతగానే ఉంది. అంతవరకు చక్కగా ఈ కష్టతరమైన, క్లిష్టమైన, ఎంతో చక్కటి, ఎంతో గొప్ప కంపోజిషన్ లెజెండ్ పెండ్యాల గారు కంపోజ్ చేసింది. బాలుగారు అంతే అద్భుతంగా గానం చేసినటువంటి పాట నేర్చుకుని అభ్యాసం చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.